Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైల్వే ప్రయాణికులకు ఇప్పుడిప్పుడే రైల్వే శాఖ అదిరిపోయే తీపి కబురు అందించింది. తిరుపతి వెళ్లే భక్తులకు మరో Vande Bharat అందుబాటులోకి రానుంది. తెలుగు రాష్ట్రాల్లో Vande Bharat కు విపరీతమైన ఆదరణ పెరుగుతుంది. దీంతో విశాఖపట్నం నుంచి తిరుపతికి రైల్వే శాఖకు ఇప్పటికే అనేక వినతులు అయితే అందాయి. దీంతో సానుకూలంగా స్పందించిన రైల్వే శాఖ విశాఖ నుంచి తిరుపతికి Vande Bharat సహా మరో కీలక ప్రతిపాదనకు రైల్వే శాఖ ఆమోదం తెలిపింది. Vande Bharat ఖరారుతో పాటు తాజాగా Vande Bharat స్లీపర్ పై కూడా రైల్వే శాఖ సానుకూలంగా స్పందించింది. దీంతో విశాఖపట్నం నుంచి తిరుపతి, బెంగళూరు వెళ్లే వారికి ఇక నుంచి నేరుగా Vande Bharat అయితే లాంచ్ చేస్తున్నారు. మరి ఏ ఏ రూట్లో ఈ ట్రైన్ వెళ్ళబోతుంది, దీన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేయబోతున్నారు, ఎన్ని బోగీలు ఉంటాయి, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా పూర్తిగా చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద ఇలా నల్ల కలర్లో లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. విశాఖపట్నం కేంద్రంగా రైల్వే శాఖ మరో కీలక ఆమోదం తెలిపింది. విశాఖపట్నంలో Vande Bharat మెయింటెనెన్స్ డిపోకు అడుగులు ముందుకు పడుతున్నాయి. మర్రిపాలెంలో 300 కోట్లతో వీటి పనులు అయితే చేపట్టనున్నారు. చెన్నైలో వీటి నిర్మాణం వేగంగా పూర్తవుతుంది. ఇప్పటికే మనకి విశాఖపట్నం నుంచి 4 Vande Bharat రైళ్లు అయితే ఉన్నాయి. విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్, అలాగే సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం, విశాఖపట్నం నుంచి దుర్గ్, ఇలా మనకి Vande Bharat రైళ్లు అయితే నడుస్తున్నాయి. అయితే గత కొంతకాలంగా విశాఖపట్నం నుంచి బెంగళూరు వయా తిరుపతి రూట్లో Vande Bharat రైళ్లకు కీలక ప్రతిపాదనలు అయితే వచ్చాయి. ఎట్టకేలకు వచ్చే నెల నుంచి మనకి ఈ రైలు అయితే ప్రారంభం కాబోతుంది. ఇక ఈ రైలు అందుబాటులోకి వస్తే విశాఖపట్నం నుంచి బెంగళూరుకు కేవలం 9 గంటల్లో, అలాగే విజయవాడకు 4.5 గంటల్లో అయితే చేరుకోవచ్చు. ఇక విజయవాడ బెంగళూరు Vande Bharat కు గత కొంతకాలంగా కీలక ప్రతిపాదనలు అయితే అందాయి. దీంతో రైల్వే శాఖ ఎట్టకేలకు ఈ రైలును వచ్చే నెల నుంచి ప్రారంభించబోతున్నారు. బెంగళూరు Vande Bharat రైలు అందుబాటులోకి వస్తే మనకి బెంగళూరుకు ఇక నుంచి 9 గంటల్లోనే చేరుకోవచ్చు. అలాగే తిరుపతికి కేవలం 4-4.5 గంటల్లో అయితే చేరుకోవచ్చు. ఇందులో మొత్తం 8 బోగీలు ఉంటాయి. 7 ఏసీ చైర్ కార్, 1 executive chair car అయితే ఉంటుంది. విజయవాడ బెంగళూరు Vande Bharat మనకి వారంలో మంగళవారం మినహా మిగిలిన 6 రోజులు నడుస్తుంది. ఇప్పటికే మనకి విజయవాడ నుంచి చెన్నైకి Vande Bharat అయితే నడుస్తుంది. ఇక ముఖ్యంగా విజయవాడ నుంచి మనకి బెంగళూరు Vande Bharat కు రైల్వే ప్రయాణికుల నుంచి అనేక వినతులు అంతా అందాయి. దీనికోసం ప్రత్యేకంగా ఏపీ మంత్రులు అలాగే ఎంపీలు సైతం రైల్వే శాఖకు ప్రత్యేక ప్రతిపాదనలు పంపాయి. బెంగళూరులో పనిచేసే IT ఉద్యోగులకు ఈ రైలు ఎంతో సౌకర్యవంతంగా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే విజయవాడ నుంచి బెంగళూరుకు డైరెక్ట్ ట్రైన్స్ చాలా తక్కువ ఉండడంతో ఈ Vande Bharat కు ఎక్కలేని క్రేజ్ అయితే వచ్చింది. ఇక ఈ Vande Bharat రైలు రూట్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే మనకి ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 20711. ఇది విజయవాడ ఉదయం 5:15 బయలుదేరుతుంది. ఇక విజయవాడ నుంచి తెనాలి, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కాట్పాడి, కృష్ణరాజపురం, ఎస్ఎంవిటి బెంగళూరుకు మధ్యాహ్నం 2:15 చేరుకుంటుంది. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 20712. ఇక బెంగళూరులో ఈ Vande Bharat మధ్యాహ్నం 2:45 బయలుదేరి కృష్ణరాజపురం, కాట్పాడి, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, తెనాలి, విజయవాడకు రాత్రి 10:45 చేరుకుంటుంది. ఈ రైలు అందుబాటులోకి రావడంతో తిరుపతి, బెంగళూరు వెళ్లే రైల్వే ప్రయాణికులకు ఎంతో వెసులుబాటు కలగనుంది. ఇక మరో 10-15 రోజుల్లో ఈ Vande Bharat రైలుపై అధికారిక ప్రకటన కూడా రానుంది. సో ఇది ఫ్రెండ్స్, మనకి తాజాగా రైల్వే శాఖ రైల్వే ప్రయాణికుల కోసం తీసుకొచ్చిన Vande Bharat రూట్ ఎక్స్ప్రెస్. మీరు ముఖ్యంగా ఏ రూట్లో ఎక్కువగా జర్నీ చేస్తుంటారు, ఏ రూట్లో Vande Bharat కావాలో కింద కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.